పార్థు చెప్పలేదా? కేసు అవుద్ది, బొక్కలేస్తారు మళ్ళీ వేస్తే.
Over and over again is such a struggle for my back.
ధైర్యం అందించవలసిన నా భర్తే నన్ను విమర్శిస్తున్నాడు అంటూ కన్నీళ్లు పెట్టుకున్న శ్రావణ భార్గవి. మొన్నటి వరకు విడాకులు అంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేసిన శ్రావణ భార్గవి హేమచంద్ర కోసం మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవసరం లేదు. అయితే శ్రావణ భార్గవి అన్నమయ్య కీర్తనలకు సంబంధించిన కొన్ని సాంగ్స్కి తన అందచందాలు ఆరబోస్తూ ఒక వీడియోని సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తూ వచ్చింది. దేవుడి సంఘాలు సైతం తన భర్త కూడా విమర్శిస్తూ వచ్చాడు. ఇలాంటివన్నీ చేస్తే బొక్కలో వేయక ఇంకేమి చేస్తారు అంటూ ఘాటుగా మండిపడ్డాడు. సోషల్ మీడియాలో తనకేమీ తెలియదంటూ ఈ విషయంపై శ్రావణి భార్గవి చాలా ఎమోషనల్ అవుతూ నాకు సపోర్ట్గా ఉన్న వెనక నడవలసిన నా భర్తే నన్ను అందరిలో కలిసిపోయాడు అంటూ అసలు నా తప్పు ఏమీ లేదు, ఆ వీడియోని డిలీట్ చేసేదే లేదు అంటూ చాలా ఎమోషనల్ అవుతూ చెప్పుకుంటూ వచ్చింది. అయితే వెనకడుగు వేస్తుందా అన్నది వేచి చూడవలసిందే.